రావణాసురుడు అనేటోడు నిజంగానే చెడ్డోడే అయి ఉంటే సీతమ్మదేవిని తీసుకెళ్ళిన తర్వాత ఏమన్నా చేసి ఉండొచ్చు కదా, ఏమీ చేయలేడు అని అంటే ధర్మాన్ని గెలిపించడానికి
ఈ జోకు విని విని బోరు కొట్టింది. ఇప్పుడు మీరు నెక్స్ట్ జోకు కాదు కాదు కాదు, ఈ జోకు విని విని మాకు డోకు వచ్చేస్తుంది సార్. ఇది ఓల్డ్ జోకు, మీరు అడిగిన జోకు ప్రశ్న అంటలే, గమనించారా?
జోక్ అంటున్నారు.
ఎందుకంటున్నానంటే మీరు అక్కడ ఇద్దరిని పెట్టారు సార్ తుపాకులు పట్టుకుని. మా వాడు మా రెడ్డి అక్కడ నుంచున్నాడు. వాడు నేను మహేంద్ర గారిని గౌరవించాను అందుకే లోపల రావట్లేదు అంటున్నాడు. వాడు ఎందుకు రావట్లేదు లోపల చెప్పండి?
తుపాకీలు రావణాసురుడు దగ్గర ఏముంది మరి అలా సీతమ్మ దగ్గర?
మీరిద్దరిని పక్క మీరిద్దరిని అక్కడ తుపాకులు పెడితే ఆడు ఎలా వస్తాడు లపాకియాడు? అవునా? మళ్ళీ పెద్ద మహేంద్ర గారిని గౌరవించాను తొక్క తోటకూర అంటే ఎలా కుదురుతుంది? అలాగా వీడికి శాపం ఉంది, రంభ శాపం ఇచ్చింది, నువ్వు ఎవరినైనా ముట్టుకున్నావా అనుమతి లేకుండా నీ తల వ్రేయి వక్కలగుగాక వక్కపోడిలాగా.
ఆహా.
మీరు అక్కడేమో ఇద్దరు పోలీసులు నెట్టేసేసి రెడ్డి రా స్వామి రారా అంటే ఎలా కుదురుద్ది? అలాగ ఉంటుంది. ఆయన భయపడి ముట్టుకోలేదు తప్ప అన్ని మాటలు ఎందుకు? ఎవ్వడు రామాయణం చదవకుండా ఈ వాట్సాప్ బ్యాచ్, ఇదంతా వాట్సాప్ యూనివర్సిటీ, మీ క్వశ్చన్ కూడా అందులోదే ఇది. కానీ నన్ను ఏమి చదివి చావరు, ఒప్పుకోబడే.
ఒప్పుకుంటాం ఇది అంటే ఖచ్చితంగా నా అమాయకత్వమే అది.